ఆదికాండము మొదటి అధ్యాయము ఆది దేవుడు భూమి ఆకాశములను సృజించాను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగాను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచాను దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను దేవుడు వెలుగునకు పగలనియూ చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయను మరియు దేవుడు జలముల మధ్య నాకు విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచునుగా పలికెను దేవుడు ఆ విశాలము చేసి విశాలమ్మ క్రింది జలములను విశాలమ మీద జలములను వేరుపరపగా ఆ ప్రకారం దేవుడు ఆ విశాలమునకు ఆకాశము అని పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలగగా రెండు దేవుడు ఆకాశము క్రిందనున్న జలముల ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలకగా ఆ ప్రకారం దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు గడ్డని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫల వృక్షములను భూమి మొలిపించుగా కని పలకగా ఆ ప్రకారం భూమి గడ్డని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతు ప్రకారము తమలో విత్తనములు గల ఫల వృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచాను అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినయను దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగా కనియు అవి చూచనలను కాలములను దీన సంవత్సరములను సూచించుటై ఎండుగా కనియు భూమి మీద వెలిగిచ్చుటకు అవి ఆకాశ విశాల మందు జ్యోతులై యుండుగా పలికెను ఆ ప్రకారం ఆయను దేవుడు రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను భూమి మీద వెలిగిచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను అది మంచిదని దేవుడు చూచాను అస్తమయమును ఉదయమును కలగగా నాలుగవ ధనమాయను దేవుడు జీవము కలిగి చాలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగా కనియు పక్షులు భూమిపైన ఆకాశ విశాలములో ఎగురునుగా కనియు పలికెను దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్యములను జీవము కలిగి చాలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కల గల ప్రతి పక్షిని సృజించాను అది మంచిదని దేవుడు చూచాను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుడనియు పక్షులు భూమి మీద విస్తరించును గాకనియు వాటిని ఆస్వాదించాను అస్తమయమును ఉదయమును కలగగా ఐదవ ధనం దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను ఆ ప్రకారం ఆయను దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేశాను అది మంచిదని దేవుడు చూచాను దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగా కనియు పలికాను దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను దేవుడు స్వరూపుమందు వారిని సృజించెను స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను దేవుడు వారిని ఆశీర్వదించాను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొని సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్ష పాలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను అవి మీకు ఆహార మగును భూమి మీద నుండు జంతువులన్నిటికీని ఆకాశ పక్షులన్నిటికీని భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లని ఆహార మగునని పలికెను ఆ ప్రకారం ఆయను దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అస్తమయమును ఉదయమును కలగగా ఆరువాదనమాయను